గౌరవ సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్ గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇక్కడ డైకి వచ్చింది.
అదృష్టవంతుడు అంటున్నాను నేను.
కవరు కొంచెం రోడ్లో కలిసేటట్టుంది.
ఆహా, ఎలాంటి
అర్థం అర్థం కాల.
బ్రహ్మాండంగా మంచి మంచి కాంపిటీషన్ జతలతో ప్రదర్శన జరుగుతున్నది.
ఇది బల్లగట్టు వచ్చేటప్పుడు ట్యూబ్ వెళ్తే చిన్న గొయ్యిలాగా ఉంది, అక్కడ పడింది.
అరవదుల గోవిందరెడ్డి గారిని క్రీడా ప్రాంగణంలోకి ఆహ్వానిస్తున్నాము.
మనీ అటు పక్క రారా. జేటో దొరకా ఉందా? Gajendra triple five J two దొరకా ఏది? దీన్ని తీసి
అది కింది వైపున కొంచెం వాటర్ దూరంగా పడుకోవాలంటే కోర్టులోకి వస్తున్నాయి. కింది వైపు పెద్ద చట్టాలు కూడా పెద్ద చట్టాలు కూడా దూరంగా వాటర్ వాటర్ మన కోర్టులోకి వస్తున్నాయి. గిత్తలు మళ్ళీ దగ్గర వాటర్ కొట్టద్దు మళ్ళీ తప్పుడు. ఓకేనండి. చింతిరాల మాజీ సర్పంచ్ గారిని, తొండపు నరసింహారెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తోట అంజయ్య గారు, ఎంపీటీసీ గారు, నక్కగూడెం వారిని ఆహ్వానిస్తున్నాము. ఒక్కసారి కనుక చెప్పండి క్లాప్స్
నువ్వు గొడుగు కూడా కట్టుకుంటే పూర్ణ గొడుగు కట్టుకుంటే పోయిద్దిగా.
క్లాప్స్ కొట్టండి గట్టిగా.
ఇంకొక అరగంట అరగంటలే, ఒక గంట గొడుగు
ఏంటిదంట?
పాప అంతసేపు పని పట్టుకుంటాం. కడతా ఇటు వెనకాల
అట్ట ఎట్ట కడతావు?
చెరుకు కీర్తన పట్టుకోండి.
ఎట ఎట పెడితే సరిపోయిద్దిగా పూర్ణ.
సరిపోద్ది మనకి.
ఒక కర్ర ఎట కట్టిస్తే బట్ ఇంకా రేపు సెట్ చేద్దాం పొద్దున్నే.
రేపు దీనికి సెట్ చేయొచ్చులే. ఈ ఒక
ఆహా, ఒక కర్ర అడ్డం కట్టి నీ కాలు నీ షూలు వెనకాల దానికి సెట్ చేసుకోనుకో, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఊరికి పట్టుకోవాలంటే అది పట్టుకోవాలి ఇది పట్టుకోవాలి. మనీ ఏడా ఏడే
జత రెడీ చేయండి. ఐదో జత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ పెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, పెన్నా వెంకటరామరెడ్డి గారు మెగా సీడ్స్
ఈ ఈ మూడు పోళ్ళు, ఆ పోలు కాంచి ఈ పోలు, ఆ మూడు పోలు మధ్యలో ఆ పోలు ఈ పోలు ఈ మధ్యలో కట్టారు.
వెనకాల
పిడుగురాళ్ళ. రెడీ చేయాలి జత వెంటనే.
పెద్దలకు అతిథులకు వేదికను ఏర్పాటు చేశాం. ఎవరి స్థానాన్ని వారు స్వీకరించాలి. తక్కువ. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో కన్యదార మౌలాలి నాగుల్ మీరా స్వామి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ బాలు భాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాలు భాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇటు
బహుమతి దాతలకు ఆహ్వానితులందరికీ స్వాగతం సుస్వాగతం. వేదికను ఏర్పాటు చేశారు.
బాబాయ్ నెంబర్ కొట్టు, లాక్ the.
రెండవ రెండు ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పాడు భాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆహా! కేకా! పద్నాలుగు జతలున్నాయి. ఏమాయి జతలన్నీ మంచి మంచి అందమైన పాల పళ్ళ గిత్తలు, రెండు సంవత్సరాల లోపు గిత్తలన్నీ బ్రహ్మాండమైన జతలు. మూడున్నర నాలుగు గంటల తర్వాత రెండు పళ్ళ భాగాన్ని కూడా ప్రదర్శన ఈరోజు.
ఆ లింకు నా యూట్యూబ్ ఛానల్
మూడో రెండు ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇప్పుడు మాది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, నువ్వు తీసిన లింక్ దీంట్లో లైవ్ పెట్టాలంటే ఎలా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి.
ఆ లింక్ కాపీ చేయి, నా లింక్
మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కమ్యూనిటీ పోస్ట్లో పేస్ట్ చేయి.
వారు బాలు నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. నంది శివుడు జత గిత్తలు నంది శివుడు. ఐదో జత రెడీ చేయాలి. పివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, వెన్న వెంకట్రామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ళ వారి జత రెడీ చేయాలి.
ఏది లైవ్? ఏది లైవ్ రావట్లేదు.
నాలుగో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆహా! ఇరవయో తారీఖు వరకు ఐదు రోజుల పాటు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఇరవయో తారీఖున పెద్దబండ చాట్పాట్ మన ఏరియాలో మొదటిసారి మన కృష్ణపట్టు ఏరియాలో చింతిరాల్లోనే ఇరవై క్వింటాల బండ ఇరవయో తారీఖు రెండు బైకులు. ఐదో రెండు పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వారు భాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత నంది శివుడు. ఆహా, ఏమా ఏమి జతలన్నీ కూడా బ్రహ్మాండమైన జతలు. ఆరో రెండు పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. చిన్నపిల్లలకు చెట్టు ఉపయోగించాలి. ప్రదర్శనలో లాగుతున్నటువంటి గిత్త వయసు విభాగంలో ఇరవై నాలుగు నెలల లోపు, అంటే రెండు సంవత్సరాల లోపు గిత్తలు. ఏడో రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములున్నది. సమయము ఐదు నిమిషములున్నది. మౌలాలి నాగులమీరా స్వామి ఆశీస్సులతో బారు బాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆహా! కేక! ఎంకరేజాలి చప్పట్లతో ఏళ్లతో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా, మెజారిటీ జరుగుతుంది. దగ్గరకు వస్తున్నాయి. ఎంకరేజ్ చప్పట్లతో ఊళ్ళతో. నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. తొమ్మిదో రెండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, బారు బాలు నాయుడు గారు, తోట్రావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత రావాలి. మొత్తం పద్నాలుగు జతలు ఉన్నాయి. ఐదో జత రావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషములు ఉన్నది. ఆరు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అయినా జతలు అన్నీ అబ్బో కుడివైపు జత నందీశివుడు. పదకొండు రెండు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళి రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని అటు చివరకు వెళ్ళి తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. పూర్తిగా టచ్ అవ్వాలి.
పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. వారు భాను నాయుడు గారు తాట్రావులపాడు ఒక చేతితో ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, మొదటి స్థానంలో కొనసాగాలంటే రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పదమూడు రెండు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్లే పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఈ రౌండ్లో ఒక చేతితో ముప్పై సెకండ్లు ఉన్నది. నూట డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఆరు జతలన్నీ రానివ్వండి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయం లేదు మిత్రమా, రణమా శరణమా. సమయం పూర్తయినది, సమయం పూర్తయింది. టేప్ తీసుకున్నాడా? టేప్ తీసుకోండి.
ఆహా, ఇప్పుడు వచ్చాయి పాలెంలే ఆడితే వాళ్ళే కూడా పెట్ట నేను పెట్టాను. బాబాయ్ చింత్రాల బాబాయ్ ఎద్దుల పందాలకి నేను బోర్డులు కట్టుకోవడానికి పోయా బాబాయ్. చెప్పా కదా సీను బాబాయ్.
మౌలాలి నాగలింగ స్వామి ఆశీస్సులతో బిఎస్ఆర్ బుల్స్ బారు భాను నాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా నందీశివుడు జత లాగిన దూరము పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల నలభై నాలుగు అడుగుల మూడు అంగుళములు, మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు అడుగుల మూడు అంగుళములు.
మరి తెచ్చా తెచ్చా బాబాయ్.
జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహా, మంది కాదులే, మంది కాదు మంది కాదు మంది కాదు.